Welcome to what channel. పక్షులు గాలిలో ఎలా ఎగురుతాయో ఈరోజు తెలుసుకుందాం. సృష్టిలో ఎన్నో రకాల పక్షులు ఉన్నాయి. అవి రకరకాల రంగులతో ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. ఆకాశంలో హాయిగా ఎగురుచూ చకచకా పోవును పక్షులు, చక్కని రంగులు తమలో నింపుకుని మక్కువ పెంచును పక్షులు అని ఆకాశంలో ఎగిరే పక్షుల గురించి చూసి పాటలు అల్లుతాం. చిలుకలు, గద్దలు, కొంగలు, పిచ్చుకలు, పావురాలు ఇలా ఎన్నో పక్షులు ఉన్నాయి. వీటితో పాటు తూనీగలు, సీతాకోక చిలుకలు కూడా పైన ఎగురుతాయి. పావురాన్ని కానీ గద్దను కానీ పట్టుకొని చూస్తే వాటి రెక్కల కింద వెచ్చగా ఉంటుంది. పక్షి శరీరం చుట్టూ చిన్న చిన్న ఈకలుంటాయి. వీటిని పొట్టి ఈకలు అనవచ్చు. రెక్కలకు తోక మీద వాటి పొడవాటి ఈకలు ఉంటాయి. ఈకను పరీక్షించామనుకోండి, దానిలో వెంట్రుకలు ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి. అవి చాలా తేలిగ్గా ఉంటాయి, గాలిలో తేలిపోతాయి. దీనికి తోడు పక్షి శరీర నిర్మాణం కూడా తోడవుతుంది. ముందు ముక్కు, ఆపై శరీరం, శరీరం రాను రాను వెడల్పై మరీ సన్నబడుతుంది. వీటి ఎముకలు కూడా తేలిగ్గా ఉంటాయి. ఇవన్నీ పక్షి గాలిలో ఎగరడానికి తోడ్పడతాయి. పక్షులు భూమిపై నుంచి లేచి ముందు రెక్కలను ఆడిస్తాయి. గాలి వాటి కిందకు వెళ్ళి పక్షిని పైకి లేపుతుంది. అలా కిందకు వచ్చిన గాలిని ఈకలు అడ్డుకుంటాయి. అసలే దాని శరీరం తేలిక కదా, అందుకని పక్షి గాలిలో తేలి ఎగిరిపోతుంది. అలా గాలిలో ఎగిరిపోతూ తన దిశను మార్చుకోవాలనుకున్నప్పుడు దానికోసం వెనుక వైపున్న తన తోకను ఉపయోగిస్తుంది. ఆ తోక పడవకున్న చుక్కానిలాగా పనిచేస్తుంది. ఇలా పక్షులు గాలిలో హాయిగా చకచకా ఎగిరిపోతాయి.